Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. అన్నదాతలకు పనికొచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ఇది. రైతులు ఇత్తనాలు వేసింది మొదలు పంట చేతికొచ్చేదాకా సాగులో ఏమేం పనులు చెయ్యాలా, ఏం పనులు చెయ్యొద్దో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో అందించే కార్యక్రమం ఇది. ఇయలటి కార్యక్రమంలో ఖరీఫ్ పంటలో చీడపీడల యాజమాన్యం ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి ప్రసంగం, అట్లనే రైతు అంతరంగంలా ఆయిల్ పామ్ అంతర పంట సాగు అనుభవాలు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామానికి చెందిన మేడిశెట్టి మల్లేష్తో కేలి పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. అలాగే జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షపాతం కూడా నమోదైంది. ఇక గడిచిన 24 గంటల నమోదైన ఉష్ణోగ్రతల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 78% గాను, గాలి గంటకు 13 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. అయితే ఖరీఫ్ పంట వర్షంపై ఆధారపడి పండించుకునే పంట. ఉదాహరణకు పత్తి, శనగ, వరి, మినుము గిట్లా ఈ పంటలపై చీడపీడల యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది, అందుకు ఏం చెయ్యాలా అన్న విషయాన్ని ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి ప్రసంగంలో విందాం.
adilabad లో పండించేటటువంటి ప్రధానమైన పంటల్లో ప్రత్తి ప్రధానమైనది. ఈ పంటను ముఖ్యంగా రకరకాలైన తెగుళ్ళు, కీటకాలు ఆశించి అపారమైన నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ఇప్పుడు ప్రత్తి ముఖ్యంగా 60 రోజుల దశలో ఉంది. సో ఇప్పుడు ముఖ్యంగా వచ్చే వ్యాధులు మరియు కీటకాలు వాటిని ఎలా సమర్థవంతంగా అరికట్టుకోవాలనేది చాలా ముఖ్యమైన అంశము. సో ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు, అకాల వర్షాలు, వరదలు, తుఫాను సంభవించిన కారణంగా ముఖ్యంగా మనకి పొలాల్లో నీళ్లు అనేది ఎక్కువగా నిలవటం జరుగుతుంది. ఈ నీళ్లు ఎక్కువగా నిలవటం వల్ల మనకి పచ్చదోమ అనేది చాలా ఉధృతి అధికంగా ఉంటుంది. ఈ పచ్చదోమ ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ఆకుల నుంచి పచ్చదోమ కారక కీటకాలన్నీ కూడా ఆకుల అడుగు భాగం నుండి రసాన్ని పీలుస్తాయి. పీల్చటం వల్ల ఆకులు లేత పసుపు రంగుకు మారిపోయి అంచుల నుండి ఎర్రబడి క్రమేపీ రాలిపోతాయి. సో ఈ 60 రోజుల వయసులో ఉన్నటువంటి ప్రత్తి మీద మనము ఫ్లోనికామిడ్ మరియు నీరు 1:20 నిష్పత్తిలో కాండానికి పూత వేయాలి. లేదంటారా ఫ్లోనికామిడ్ 0.3 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.25 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. సో అలానే వేరే రకాలైనటువంటి తెల్లదోమ నివారణకు మనము ముఖ్యంగా థయామిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా డైఫెన్యురాన్ 1.25 గ్రాములు, ఇమిడాక్లోప్రిడ్ 0.25 ml మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదే కనుక పేనుబంక కనుక ఆశించినట్లయితే ముఖ్యంగా ఎస్టామాప్రిడ్ 0.2 గ్రాములు లేదా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.25 ml 1 litre నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అదే కనుక తామర పురుగుల నివారణకు ఇమిడాక్లోప్రిడ్ 0.25 ml లేదా డైఫెన్యురాన్ 1.25 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అలానే ఇవే కాకుండా మనకు ముఖ్యంగా ఈ రోజుల్లో గులాబీ రంగు పురుగు అనేది ఎక్కువగా అకాల వర్షాల వలన నెక్స్ట్ 60 దశలోకి చేరినప్పటికీ మనకు ముఖ్యంగా గులాబీ రంగు పురుగు కూడా ఆశించడం జరుగుతుంది. దీన్ని ఎలా చేసుకోవాలి అని అంటే ముఖ్యంగా మనము దాని ఉధృతి, గులాబీ రంగు పురుగు వలన ఏంటంటే దూది అనే నాణ్యత చాలా తగ్గిపోతుంది. ఆ కాయల్లో ఉన్నటువంటి దూది కూడా మొత్తం అంతా కూడా క్వాలిటీ పరంగా చాలా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం ముఖ్యంగా ఏంటంటే లింగాకర్షక బుట్టలతోటి మనము పురుగు ఉధృతి ఎంత ఉందనేది మనం చెక్ చేసుకోవాలి. అలానే మనము మందులు ఏంటంటే క్వినాల్ఫాస్ కానీ 2 మిల్లీలీటర్లు కానీ లేదా క్లోరోఫైరిపాస్ 2.5 మిల్లీలీటర్లు కానీ 1 లీటరు నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అలానే వేపగింజల కషాయం 1500 ppm వేపగింజల కషాయాన్ని 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పురుగుని మనం సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఏంటంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ 100 గ్రాములు కానివ్వండి, స్పైనటోరం 180 మిల్లీలీటర్లు 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సో ఇవే కాకుండా ఈ అకాల వర్షాల వలన ఏంటంటే మనకి కొన్ని రకాలైన పోషకాల యాజమాన్యం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటికి గాను మనము వాన అంతా కూడా తగ్గిన తర్వాత కొంచెము మనకు పొడి వాతావరణం నెలకొన్నప్పుడు మనము పోషకాల యాజమాన్యం కూడా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీనికి గాను మనము 13-0-45 లేదా 3-19 లేదా 3-20 లేదా 20 గ్రాముల యూరియాను 1 లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పోషకాల లోపాలన్నింటినీ కూడా మనము ప్రతి పంటలో సమర్థవంతంగా ఉంచుకోగలుగుతాం అన్నమాట. అలా కాకుండా ఈ గులాబీ రంగు పురుగు కనుక ఉంది అనే పొలంలో ఉన్నప్పుడు మనము 4 కార్డుల ట్రైకోగ్రామాని గుడ్డు పరాన్నజీవిని చేనులో వదులుకున్నట్లయితే కనుక మనము ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా కొంచెం మేర వరకు అరికట్టుకోగలుగుతాం. అలానే ఇప్పుడున్న అకాల వర్షాల వలన ముఖ్యంగా వైరస్ తెగులు, టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది రైతుల పొలాల్లో అక్కడక్కడ గమనించడం జరుగుతుంది. దీన్ని ప్రతిలో తలమాడు తెగులు అంటాం. ఇవేంటంటే కొమ్మలో చివర లేతాకులు ఇటుక రంగుకు మారిపోతాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా తామర పురుగుల ద్వారా వ్యాపిస్తుంది. ఈ తామర పురుగుల్ని మనం ముఖ్యంగా అరికట్టుకోవాలనంటే ఫిప్రోనిల్ అనే మందుని 2 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనము పిచికారీ చేసుకున్నట్టయితే అరికట్టుకోగలుగుతాం. అలానే బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది కొమ్మెండు తెగులు, అంటే కొమ్మలన్నీ కూడా నల్లగా మారిపోయి కొమ్మ ఇరిగి పడిపోవటం జరుగుతుంది. దీని నివారణకు గాను మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ 30 గ్రాములు లేదా స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ 1 గ్రాము 10 లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం దాని ఉధృతి తగ్గించుకోగలుగుతాం. అలానే ఆకుమచ్చ తెగులు, ఆకుమచ్చ తెగుళ్ళు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనేది ఆకుల మీద కానివ్వండి, లేకపోతే మనం ప్రధానంగా కాండం మీద కూడా రావటం జరుగుతుంది. దీనికి గాను మనం ప్రొపికొనజోల్ అనే మందుని 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడున్న తేమ శాతము మనము రూట్ జోన్కి చాలా ఎక్కువగా అందుతుంది కాబట్టి మనం ఫిజేరియం మోడల్ తెగులు ఆశించే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు గమనించుకొని మనం ముఖ్యంగా కార్బెండజిమ్, దీన్నే బ్యావిస్టిన్ అంటాము, దీన్ని 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలుపుకొని మనము మొత్తం పొలమంతా కూడా బాగా ఈ తడంతా ఆరిపోయిన తర్వాత సమర్థవంతంగా మనం పిచికారీ చేసుకోవాలి. ఈ కార్బెండజిమ్ మందే కాకుండా మనము ఎక్కడైతే మొక్కలు వళ్ళిపోతాయో అక్కడున్న మొక్క చుట్టూ పాది చుట్టూ కూడా మనం అంతా కూడా కాపర్ ఆక్సిక్లోరైడ్, దీన్ని బ్లైటాక్స్, ఇది 30 గ్రాములు 10 లీటర్ల నీటిలో కలుపుకొని మనం పొలమంతా ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో ఆ పాది చుట్టూ కూడా మనం అంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు సమర్థవంతంగా ఈ ఫిజేరియం వడల తెగులు అనేది కూడా అరికట్టుకోగలుగుతాం అన్నమాట. ఇక ముఖ్యంగా సోయా చిక్కుడు విషయానికి వచ్చినట్లయితే సోయా చిక్కుల్లో ఇప్పుడున్న దశలో ఆంత్రక్నోస్ తెగులు అనేది చాలా ఎక్కువగా ప్రధానంగా ఆశించడం గమనించాము. సో దీనికి ఎక్కువగా కారణం ఏంటంటే బాగా అధిక వర్షపాతం. మొన్న ఈ మధ్య అంతా కూడా బాగా అధిక వర్షపాతము, మేఘావృతమైనప్పుడు ఆకుల మీద ఎలా వచ్చినాయి అంటే మచ్చలు గుండ్రటి గోధుమ వర్ణం మచ్చలు ఏర్పడ్డాయి. మచ్చల మధ్యలో బూడిద వర్ణం సంతరించుకుని మచ్చల చుట్టూ ముదురు గోధుమ వర్ణం సంతరించుకుంటాయి. తర్వాత ఆ మచ్చలన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి ఆకులు పసుపు వర్ణంలోకి మారి రాలిపోతాయి.
ఈ తెగులు కారక శిలీంధ్రం అనేది ఏంటంటే ముఖ్యంగా విత్తనం ద్వారా మరియు నేల ద్వారా వ్యాపిస్తుంది. ఈ శిలీంధ్రము కాయలపై గోధుమ రంగు వలయాకారపు మచ్చలు ఏర్పడి గింజలోకి వ్యాపించి నాణ్యత కోల్పోయే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ మచ్చలన్నిటికీ మనం ఏంటంటే కార్బెండాజిమ్ 0.1% అంటే 1 గ్రాము 1 లీటరు, లేదా మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు 1 లీటరు, లేదా సాఫ్ 2.5 గ్రాములు 1 లీటర్ నీరు, లేదా ప్రొపికొనజోల్ 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీరు, లేదా టెబుకొనజోల్ 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీటిలో కలుపుకొని మనము 15 రోజుల వ్యవధిలో పంటపై మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా యాంత్రక్నోస్ తెగుళ్ళని అరికట్టుకోగలుగుతాం. ఇవే కాకుండా కాండం దొలిచే ఈగ కూడా ఇప్పుడు రావడానికి ఆశాజనకంగా ఉంటుంది. ఈ పురుగులు లేత ఆకులపై చిన్న గుంటలు చేసి గ్రుడ్లను పెడతాయి. గ్రుడ్ల నుండి లార్వాలు కాండంలోకి చేరి తినటం వల్ల మొక్కలు వల్లి నాశనం అవుతాయి. సో కాండంపై గుండ్రని రంధ్రం కనిపించి దాని చుట్టూ ఎర్రని పదార్థం కనిపిస్తుంది. సో పెంకు పురుగు ఆశించినప్పుడు కూడా ఈ పెంకు పురుగు ఆశించినప్పుడు కాండం మరియు ఆకు కాళ్ళపై కత్తితో 2 ఘాట్లు పెట్టినట్టుగా కనిపిస్తాయి. వీటికి ఏంటంటే మనము ఈ నివారణ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి క్లోరోఫైరిపాస్ 2.5 ml 1 litre నీటిలో కలుపుకొని మనము పిచికారీ చేసుకోవాలి. అవే కాకుండా మనం కార్బోఫ్యూరాన్ 3G గుళికలు కూడా పొలంలో వేసుకున్నట్లయితే మనము ఈ కాండపు ఈగ ఇవన్నీ కూడా మనం సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతాము. సోయా చిక్కుడు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు పొలంలో అంతా గమనించినట్లయితే ఎక్కువగా మనకు పల్లాకు తెగులు అనేది బాగా ఎక్కువగా వ్యాపించడం జరిగింది. ఇదంతా కూడా ఈ తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది ఈ వైరస్ కారకం అనేది. దీన్ని నివారించుకోవాలి, వైరస్ తెగులు నివారించుకోవాలి అని అంటే కనుక మనము ముందుగా తెల్లదోమను అరికట్టుకోవాలి. తెల్లదోమను అరికట్టుకోవాలని అంటే ఏంటంటే మనం పసుపు రంగు జిగురు డబ్బాలు ఎకరానికి 10 చొప్పున అమర్చుకోవాలి. అదే వేప నూనె ద్రావణం 1 1500 ppm 5 milli litre 1 litre నీటికి మనం పిచికారీ చేసుకోవాలి. అలానే థయామిటాక్సాము 40 గ్రాములు 200 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఈ తెల్లదోమని అరికట్టుకోగలుగుతాము. అదే కాకుండా ఎస్టామాప్రిడ్ కూడా మనము 40 గ్రాముల నుంచి 60 గ్రాముల వరకు 200 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ ఉధృతిని మనం అరికట్టుకోగలుగుతాము. ఇవన్నీ కూడా రైతులు పాటించవలసిన అంశము. ఇంకా మనం కంది పంట విషయానికి వచ్చినట్లయితే కందిలో ముఖ్యంగా వడల తెగులు అక్కడక్కడ మొక్కలన్నీ చనిపోవడం జరుగుతుంది. ఇది ఏ దశలోనైనా పంట పొలంలో మనకి మొక్క దశ నుంచి కాత దశ వరకు రావడానికి ఆస్కారం ఉంది. ఇలా వచ్చినప్పుడు ఎప్పుడైతే మొక్కలు వ్యాపిస్తాయో మనం ఆ మొక్కలన్నీ కూడా మొత్తం అంతా చనిపోవడానికి అవకాశం ఉంది పొలంలో. ఈవెన్ మనకి నీరు ఎక్కువగా అందినప్పటికి కూడా ఆ శిలీంద్రజాలక బీజాలు అవన్నీ కూడా ఉధృతమయ్యే పొలంలో ఆ రూట్ చుట్టూ కూడా అవన్నీ మొక్క అంతా కూడా సమూలంగా ఎండిపోవడం జరుగుతుంది. ఇది ఎందుకంటే మనకు ఆ ఫిజేరియం కారక శిలీంద్రం అనేది సిస్టమిక్గా ఉండి మొక్క అంతా కూడా నిలువుగా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము ట్రైకోడర్మా విరిడే అనే మందు దొరుకుతుంది అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర. దాన్ని పొలమంతా ఆరిన తర్వాత మనము ఒక 2 కేజీలు తీసుకొని దాన్ని మనము చుట్టూత మొక్కల చుట్టూ చిన్నగా గనక గీతలాగా గీసుకొని మనం అప్లై చేసుకుంటే కనుక ఆ వ్యాధికారక శిలీంధ్రం తగ్గడానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ అంటాము, దాన్ని 30 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకుని ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో ఆ చుట్టూ పోయాలి. అదే కనుక కార్బెండాజిమ్ మందును కూడా మనము 1 గ్రాము 1 లీటర్ నీటి చొప్పున మామూలుగా హ్యాండ్ పంప్ తోటి కనుక పొలమంతా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఉధృతి అనేది ఒక మొక్క నుంచి ఒక మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కూడా మనము ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా వర్షం అంతా తగ్గిన తర్వాత పొలాన్ని మంచిగా ఆరబెట్టుకుని ముందు పోషకాలు కూడా అప్లై చేసుకుని తర్వాత మనం ఇందాక మీకు చెప్పినటువంటి క్రిమిసంహారక మందులు, ఫంజిసైడ్, శిలీంద్రనాశనులు అన్నీ కూడా మనకు తగుపాలల్లో వాడుకుంటే కనుక మనము ప్రత్తి పంట కానివ్వండి, సోయా చిక్కుడు కానివ్వండి, కంది పంట కానివ్వండి, దానిలో వచ్చే తెగుళ్ళు మరియు కీటకాలని సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉంది. వర్షాలు అధికంగా కురిసినప్పుడు ఏంటంటే మనం ప్రతి పంటలో నీటిని ఎప్పుడు కూడా బయటికి పంపుకోవాలి. అలానే భూమిలో అధిక తేమ వల్ల ముఖ్యంగా ఫిజేరియం వల్ల మొక్కలన్నీ కూడా కుళ్ళి చనిపోతూ ఉంటాయి. వీటి నివారణకు ముఖ్యంగా 30 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ 10 లీటర్ నీటిలో కలుపుకొని లేదా కార్బనిజిమ్ 1 గ్రాము 1 లీటర్ నీటిలో కలుపుకొని మొక్కలు తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. వడలు తెగుల వలన మొక్కలు పూర్తిగా లేదా పాక్షికంగా ఎండిపోతాయి. మొక్క కాండం కనుక చీల్చి చూసినట్లయితే నిలువు గోధుమ రంగు చారలు ఏర్పడతాయి. ఈ వడలు వేరుకుళ్ళు తెగులు నివారణకు మనం ఏంటంటే ట్రైకోడర్మా విరిడేని 100 కిలోలు మాగిన పశువుల ఎరువులో 14 రోజుల నుంచి దాన్ని సాళ్ల వెంట వేసుకోవచ్చు. అలానే మనం ముఖ్యంగా ఏంటంటే ప్రతిలో ఇప్పుడు బ్యాక్టీరియా బ్లైట్ అంటే ఆకుల మీదంతా కూడా మనకు మొత్తం ఈనెలన్నీ కూడా నల్లగా ఇలా మారిపోతాయి కనిపిస్తున్నాయి. మేము మొన్న కూడా చెక్ చేసాము. సో ఆశించడం వల్ల మొక్కలు విరిగి కింద పడిపోతాయి అనమాట. దీని నివారణకి కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ 30 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్, 1 gram streptomycin sulphate 30 litre నీటిలో కలిపి వర్షాలు తగ్గిన వెంటనే పిచికారీ చేసుకోవాలి. సో ఈ బ్యాక్టీరియా కారకం అనేది విత్తనం ద్వారా వ్యాపించి ఆకుల మీద మరియు కాండం మీద వ్యాపించి కొమ్మలు ఇరిగిపోతాయి కాబట్టి సో మనము ఎప్పటికప్పుడు మనము నివారణ చర్యలు అనేది చేపట్టుకోవడం ముఖ్యమైన అంశం.
ఇంతవరకు ఖరీఫ్ పంటలో చీడపీడల యాజమాన్యం adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి ముచ్చట్లు ఇన్నరు. ఇది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి 100.2 FM పైన. మేలైన దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను రైతు అంతరంగం శీర్షికన శ్రోతలకు అందజేస్తుంది akashvani adilabad 100.2 FM. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలల్లా ప్రసారమవుతుంది. ఆయిల్ పామ్ అంతరంగం పంటను పండిస్తూ ఆ పంట వల్ల ఎంత వార్షిక ఆదాయాన్ని పొందుతున్నారో వారి అనుభవంలోనే విందాం. మరి మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూర్ గ్రామానికి చెందిన మేడిశెట్టి మల్లేష్తో కేలెలిన్ పెట్టిన ముచ్చట్లో.
వ్యవసాయ ఇంజనీరింగ్ పట్టభద్రుడై ఉండి వ్యవసాయంపై మక్కువతో తండ్రితో కలిసి పొలంకెళ్ళి చూసి నేర్చుకున్న అనుభవంతో గత 5 ఏళ్లుగా స్వతంత్రంగా వ్యవసాయం చేస్తూ తాను ఆచరించిన సాగు పద్ధతుల్ని ఇతరులకు నేర్పిస్తూ ముందుకు సాగుతున్న యువకుడు దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామానికి చెందిన మేడిశెట్టి మల్లేష్. గత 5 సంవత్సరాలుగా ఆయిల్ పామ్ సాగు చేస్తూ అంతర పంటలుగా వరి, పత్తి ఇంకా ఇతర పంటల్ని సాగు చేస్తున్నారు. మరి ఆ సాగు అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం మల్లేష్ గారు.
నమస్కారం సార్.
మీరు ఇంజనీరింగ్, వ్యవసాయంలో ఇంజనీరింగ్ పట్టభద్రులు. అసలు వ్యవసాయం చేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇంజనీరింగ్ తర్వాత ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అటువైపు వెళ్లకుండా వ్యవసాయంలోకి రావడానికి కారణం?
నేను అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేసిన అండి. మా బ్రదర్తో ఇంతకుముందు అగ్రికల్చర్ చేసిండు, బీఎస్సీ. నాకేంటంటే చిన్నప్పటి నుంచి మా నాన్న వ్యవసాయం ఆల్రెడీ. ఇంతకుముందు పనిముట్లు లేకుంటే ఏంటంటే మేము ఎడ్ల ద్వారా చేసేటోని. నా చిన్నప్పుడు ఏంటంటే 2000లో ఎడ్ల ద్వారా దున్ని చేసేటోళ్ళం ఆల్రెడీ. ఈ యంత్రాంగం ఏంటంటే ఇంక రాను రాను కొంచెం యంత్రాంగం చేంజ్ చేస్తే అవి వచ్చే తరాలకి ఏంటంటే వ్యవసాయం చేయడానికి ఎవరు దొరకరు ఆల్రెడీ ఆల్మోస్ట్. కానీ నేనేంటంటే నేను అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేసి కొంచెం డెవలప్మెంట్ చేస్తే ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కొంచెం పంటలు దిగుబడి ఎక్కువ వస్తుంటుంది ఆల్రెడీ. ఫస్ట్ మనకేంటంటే ఇప్పుడు వెజిటేబుల్ కానీ, పత్తి కానీ, కాటన్ కానీ, మిర్చి కానీ ఏంటంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ అనేది అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో ఉంటుంది. ఈ సబ్జెక్ట్ అనేది వేరే సబ్జెక్ట్లో ఉండదు ఆల్రెడీ ఎక్కువ. అందుకే నేను ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాను, తర్వాత బీఎస్సీ తీసుకోవడానికి వీలుండదు ఆల్రెడీ. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేసుకుని అట్లా నాకు చాయిస్ వచ్చింది. ఇంజనీరింగ్ చేసి కొంచెం రైతులు మోటివేషన్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకంటే మా నాన్న వాళ్ళు ఇచ్చిన ఆల్రెడీ ఆస్తి మనకు, మన తర్వాత వచ్చిన జనరేషన్ మాత్రం ఏముండదు కాబట్టి వాళ్ళ కింద ఎంతో కొంత మన ద్వారా చెప్తే బాగుంటుందని అందుకోసం అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేసి ఏ జాబ్ లేకుండా ఇంటి దగ్గరనే నేను సొంతగా ఫామ్ ఆయిల్ పెట్టుకుని కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఇంటి దగ్గర అగ్రికల్చర్ వ్యవసాయం చూసుకుంటూ ప్లస్ ఇటు జాబ్ చేసుకుంటూ కొత్త వాళ్ళ కింద నేను ఫస్ట్ ప్లాంటేషన్ చేస్తేనే వేరే వాళ్ళు ముందుకు వస్తారు. లేకపోతే నాకు భూమిని నేను చేయకపోతే నువ్వే చేయలేదు ఇంకా మా దగ్గరికి ఎట్లా వస్తున్నావు అని రైతులు అంటారు. అందుకోసం నేనే ఫస్ట్ ఫామ్ ఆయిల్ వేసిన మా మండల్లో. జాబ్ చేసినాక వెంటనే, జాబ్లో జాయిన్ అయినాక వెంటనే నేనే ఫామ్ ఆయిల్ వేసిన.
మీరు సాగు చేసి చూపించి ఇతర రైతుల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా. అయితే మీరు ఈ ఆయిల్ పామ్ సాగు ఎప్పుడు చేసినారు? అసలు ఈ ఆయిల్ పామ్ని ఎందుకు ఎంచుకున్నారు?
ఆయిల్ ఫామ్ నేను 2022-23లో వేసాను ఫస్ట్. అయితే మనకి ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే 2020 నుంచి 2021లో ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ వేసింది. అయితే అప్పుడు మనకు కొన్ని మండలాలు వేసింది మంచిర్యాల డిస్టిక్లో. తర్వాత 2023లో 22 నుంచి 23 మధ్యలో మంచిర్యాల మండలం నియోజకవర్గంలో దండేపల్లి, జన్నారం, లక్షపల్లి ఈ ఏరియా ఎంచుకున్నారు. అప్పుడు నేను ఇంతకుముందు వేరే దాంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వేసిన, కానీ ఏంటంటే ఈ ఆయిల్ ఫామ్ వచ్చిన తర్వాత నాకు కొంచెం ఇందులోకి వస్తే బాగుంటుంది, రైతులకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ప్లస్ నాకు కూడా ఉపాధి దొరుకుతుంది, ఇంకా వేరే వాళ్ళకు కూడా రైతు కొంచెం మోటివేషన్ చేస్తే ఈ ప్యాడీ కంటే ఎక్కువ దిగుబడి అనేది ఆయిల్ ఫామ్కి వస్తుంది ఆల్రెడీ. చాలా మందికి తెలియక ఏంటంటే ప్యాడీ ప్యాడీ అంటారు. ప్యాడీకి అంత కూడా సంవత్సరానికి వచ్చేది నువ్వు చేస్తే 20,000కు మించి ఎక్కువ రాదు ప్యాడీకి. ఈ ఆయిల్ ఫామ్కి అనేది నీకు పెట్టుబడి ఫస్ట్ ఒక సంవత్సరం పెట్టుకుంటే 25 ఇయర్స్ దాకా నీకు పెట్టుబడి అనేది ఏముండదు. నీకు ఆల్మోస్ట్ ఎంత లేదన్నా నుంచి 1,00,000 నుంచి 1,50,000 రూపాయల దాకా వస్తుంది ఒక ఎకరానికి.
అంటే 1,00,000 నుంచి 1,50,000 ఎకరానికి, అంటే సంవత్సరానికి ఆదాయం?
సంవత్సరానికి సార్.
అయితే ఇప్పుడు ఆయిల్ పామ్ మీరు పెట్టి ఎన్ని రోజులైంది?
3 years అవుతుంది.
అంటే ఇప్పుడు ఇంకా రాబడి ప్రారంభం కాలేదు.
రాబడి అనేది నెక్స్ట్ ఇయర్ నుంచి రాబడి స్టార్ట్ అవుతుంది. ఫోర్త్ ఇయర్ నుంచి 36 months దాటిన తర్వాత క్రాప్ అని ఇప్పుడు వస్తుంది. కానీ మనం ఇంత చిన్న ఏజ్లో చేస్తే మనకు తర్వాత ఫ్యూచర్లో బాగా క్రాప్ అనేది రాదు. అందుకోసం కొంచెం లేట్గా తీసుకున్నాను, ఫోర్త్ ఇయర్లో రన్నింగ్లో స్టార్ట్ అయినప్పుడు తీసుకుంటే మనకు 25 years దాకా ఈజీగా వస్తుంది. మనకి ఏంటంటే మంత్లీ మంత్లీ క్రాప్ ఇది. ఏంటంటే వర్షాకాలంలో ఎక్కువ 15 డేస్కి ఒకసారి వచ్చే క్రాప్ ఆల్రెడీ పామ్ ఆయిల్ అనేది. అందుకోసం మనం ఇప్పుడు మనకి దిగుబడి వస్తుంది కదా తీసుకొని మన పైసలకు ఏంటంటే ఇప్పుడు వస్తుంది లాభాలు వస్తుంది తీసుకోవద్దు. ఎందుకంటే ఫోర్త్ ఇయర్ తర్వాత తీసుకుంటే మనకు ఆఫ్టర్ 25 years దాకా, 25 years దాకా మనకు అప్పుడు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంటుంది ఆల్రెడీ.
అయితే ఇప్పుడు ఆయిల్ పామ్ వేసిన తర్వాత మనం దిగుబడి పొందడానికి కొంత 3-4 సంవత్సరాల సమయం పడుతుంది అంటున్నారు కదా! మరి ఆ సమయంలో అప్పటి వరకు ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది? ఆయిల్ పామ్ని ఎట్లా చూసుకోవాల్సి ఉంటుంది?
ఆయిల్ ఫామ్ అనేది అంతర పంటగా మనకు వేసుకోవడానికి ఏంటంటే మనకు పత్తి వేసుకోవచ్చు అండి, మిర్చి వేసుకోవచ్చు, వెజిటేబుల్ వేసుకోవచ్చు ఆల్రెడీ. మనకేంటంటే ఫస్ట్ ఆయిల్ ఫామ్ అనేది ఫస్ట్ ఒకసారి ప్లాంటేషన్ అయ్యేదాకానే మనకు ఖర్చు. ప్లాంటేషన్ అయిపోయిందంటే మనకి ఎరువులు బాగా తక్కువ, 3 monthsకి ఒకసారి వేసుకుంటాం ఆల్మోస్ట్ ఆల్రెడీ. దానికి ఇక ఎరువుల గురించి దానికి ఎక్కువ అవసరం ఏమి ఉండదు ఆల్రెడీ మనకు. ఒక ఏంటంటే నువ్వు అంతర పంట పత్తి, కాటన్, మిర్చి కానీ ఇప్పుడు ప్యాడ్ వేసుకుంటున్నాం ఆల్రెడీ. మా మండలాల కొన్ని ఆల్రెడీ సక్సెస్ అయింది ఆల్రెడీ. అట్లా వేసుకొని చేసుకుని కొంచెం రైతుకు దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది ఆల్రెడీ. ఎందుకంటే నీకు ఆల్మోస్ట్ కాటన్ వేసే ఏరియాలో కాటన్ మిర్చి ఎక్కువ వేస్తారు. నీకు కాటన్కు కాటన్ వస్తుంది, ఫామ్ ఆయిల్కి ఫామ్ ఆయిల్ వస్తుంది నీకు. మళ్ళీ మేము ఫామ్ ఆయిల్లో ఇంటర్ క్రాప్ వేసుకున్నందుకు మీకు ఏంటంటే గవర్నమెంట్ తరఫున 4200 రూపీస్ ఇస్తాం ఎకరానికి పర్ ఇయర్కి. నీకు అట్లా పెట్టుబడి వస్తుంటుంది, నీకు రైతు బంధు వస్తుంటుంది, నీకు క్రాప్ వస్తుంటుంది. కానీ నీకు చెట్లు యథావిధిగా అది ఎదుగుతూ ఉంటాయి ఆల్రెడీ.
అయితే ఇప్పుడు మీరు ఆయిల్ పామ్లో అంతర పంటలుగా ఏమేమి సాగు చేస్తున్నారు?
సార్ నేను ఫస్ట్ ఒక సంవత్సరం అరటి చేసిన, అరటి బాగానే ఉండే. కానీ ఇక్కడ లోకల్ మార్కెట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది చేయబట్టి కొంచెం తీసేసి మళ్ళీ ఏంటంటే వెజిటేబుల్ వేసిన. ఇప్పుడు వెజిటేబుల్ బాగుంది సార్ ఆల్రెడీ.
ఏ రకాల కూరగాయల్ని పండిస్తున్నారు?
బెండ, అల్చంత, కాకరి ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని రకాల వెజిటేబుల్ చేస్తాను. ఇంకా మిగతా రైతులు చూద్దాం అందరూ ఏంటంటే మిర్చి వేయించిన కొంతమంది దగ్గర, పత్తి, పసుపు. మనకేంటంటే ఇప్పుడు పప్పు దినుసులు చాలా తక్కువ అయిపోతుంది అలా రాను రాను. ఇవి వేస్తేనే మనకు ఫ్యూచర్ తరాలకు కొంచెం ఉపయోగం ఉంటుంది ఆల్రెడీ. దీని ద్వారా ఇంటర్ క్రాప్ వేస్తే బాగుంటుందని రైతులకు మోటివేషన్ చేపిస్తున్నాను సార్.
అయితే ఇప్పుడు ఈ కూరగాయలకు సంబంధించి దిగుబడులు ఎట్లా ఉన్నాయి? మీకు స్థానికంగా మార్కెటింగ్ సౌకర్యం ఎట్లా ఉన్నది? వాటిలో ఏమైనా సమస్యలు? సరే, మీరు ఎట్లాగో వ్యవసాయ ఇంజనీరింగ్లో పట్టభద్రులు, ఎలాంటి సమస్యనున్నా మీరు మీ స్వీయ ప్రతిభతో లేదా నైపుణ్యంతో మీరు దానికి పరిష్కారాలు కనుగొనవచ్చు. తర్వాత వేరే అధికారుల ద్వారా, వ్యవసాయ ఉద్యాన అధికారుల సంప్రదింపుల ద్వారా కూడా మీరు వాటిని అధిగమించే ప్రయత్నం చేయవచ్చు. ఏ రకంగా వాటిని మీరు అధిగమిస్తున్నారు? ఈ కూరగాయలకు సంబంధించి ఏమైనా చీడపీడలు కానీ ఇంకేమైనా సమస్యలు వచ్చినప్పుడు?
ఎక్కువ వచ్చేది ఏంటంటే వెజిటేబుల్ వచ్చే చీడ పురుగులే బాగా ఆల్మోస్ట్. కానీ ఏంటంటే చీడ పురుగులు ఏంటంటే మా ఫాదర్స్ వాళ్ళతో చేసింది అంతే చీడపీడలకు. కొంచెం నేనేంటంటే వెజిటేబుల్లో ఆర్గానిక్ చేయాలని ఆర్గానిక్లో కొంచెం చేస్తున్నా సార్. ఎప్పుడెప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనకేంటంటే దశపత్రి అని ఉంటుంది ఒకటి, ఆ దశపత్రి ఆకు ద్వారా కొంచెం ఏంటంటే వెజిటేబుల్లో ఆర్గానిక్ చేస్తే ఇప్పుడు చాలామంది అంటే ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఇంతకుముందు ఆర్గానిక్ గురించి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేకుండే అసలు. కానీ ఆర్గానిక్ పండిస్తాం సార్. కానీ మాకేందంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఆర్గానిక్ అని రేట్ చెప్పినా కానీ సేమ్ వాళ్ళకి ఎంత రేట్ ఉంటే మనకంత కూరగాయల రేట్ అడుగుతారు. కానీ ఇంకా మేము 5 రూపాయలు తక్కువ ఇచ్చడానికి ముందుకు వస్తాం, కానీ మా దగ్గర రారు. ఎందుకంటే కెమికల్ కొట్టిన సైడ్ వెళ్తున్నారు సార్ ఫార్మర్స్ చాలామంది. వాళ్ళకు చెప్తాం సార్ ఇది ఆర్గానిక్ సార్, ఆర్గానిక్ ద్వారా పండించింది బాగుంటుంది అంటే ఎవరు నమ్మరు సార్. ఆల్రెడీ టేస్ట్ అనేది కొంచెం చేంజ్ ఉంటుంది సార్ ఆల్రెడీ దానికి దీనికి. మన సాయిల్ అనేది ఇన్ని రోజుల దాకా కెమికల్ ద్వారా నిండిపోయింది మొత్తం ఆల్రెడీ. ఒక 3 ఇయర్స్ దాకా ఏంటంటే ఆర్గానిక్ కరెక్ట్ వేస్తేనే 3 ఇయర్స్ తర్వాత సాయిల్ బాగుంటుంది, అది వరకు దాకా బాగుండాలి. కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది సార్ ఆల్రెడీ. ఈ టేస్ట్ చూసి ఏంటంటే ఇది ఆర్గానిక్ కాదు వేరే అనుకుని కొంచెం రారు ముందుకు వస్తుంది సార్ ఆల్రెడీ కూరగాయలు.
రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు ముందుకు రావాలంటే వినియోగదారులు ముందు మార్పు రావాలి. ఎందుకంటే వినియోగదారులు ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపితే రైతులు ఆ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు పండించాలి అంటే వినియోగదారులు కూడా ఈ సేంద్రియ పంటలు, సేంద్రియ ఉత్పత్తులకు అలవాటు పడ్డప్పుడే వీటి దిగుబడి పెరుగుతుంది అనేది మీ అభిప్రాయం కదా?
అవును సార్, అవును సార్. ఎందుకంటే ఆల్మోస్ట్ సార్ ఇప్పుడు దిగుబడి చాలా ఆర్గానిక్ చేస్తే తక్కువ వస్తాయి ఆల్మోస్ట్. ఇప్పుడు సగం వస్తుంది సార్ మ్యాక్సిమం. కానీ ఇప్పుడు ఏంటంటే సార్ ఇక్కడ ఇప్పుడు మనం రాంగ్ ఇక్కడ మార్కెట్ జరుగుతుంది కదా సార్, మార్కెట్లో ఏంటంటే టమాటా ఉంది, మిర్చి ఉన్నాయి సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే వాళ్ళు 20 రూపీస్ కేజీ వేస్తున్నారు మిర్చి ఆల్రెడీ. కానీ మనకు ఇప్పుడు కెమికల్ కొట్టినంత ఆర్గానిక్ రాదు సార్ అది. ఇప్పుడు ఏంటంటే మనకు ఆర్గానిక్ అన్నప్పుడు కొంచెం రేట్ అనేది కొంచెం ఎక్కువ పెంచి పెట్టాలి. కానీ ఏంటంటే ఇప్పుడు మనం అట్లా పెంచినాం అనుకో మన దగ్గరికి ఎవరు రారు సార్. అది కొంచెం ఏంటంటే ఫస్ట్ వినియోగదారులకు కొంచెం తెలియాలి ఆల్రెడీ ఆర్గానిక్ తింటే ఎట్లా బాగుంటుంది. ఇప్పుడు మనకు చాలా మందికి ఏంటంటే రోగాలు వస్తున్నాయంటే 90% ఏంటంటే మనం వాడే కెమికలే. ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ ప్రతి అన్నిట్లలో కెమికల్ ఉంది, కెమికల్ ఏంది మాత్రం ఏది లేదు ఆల్రెడీ. అదే సార్ ఫస్ట్ ఏంటంటే వినియోగదారు దగ్గరికి వెళ్ళి కొంచెం ముందుకు వస్తే రైతులతో కొంచెం ముందుకు వస్తారు సార్ వాళ్ళు చేయడానికి ఏదైనా కానీ.
అయితే ఇప్పుడు పత్తి, వరి లాంటి వాణిజ్య పంటల్ని కూడా మీరు సాగు చేస్తున్నారు కదా, మరి ఆ అనుభవాల్ని చెప్పండి.
సార్ మేము పత్తి యుతం ఇప్పుడు కొంచెం పత్తి అనేది కొంచెం తక్కువైంది, ప్యాడీ ఎక్కువ వేస్తున్నాం సార్ ఆల్రెడీ. ప్యాడీ యుతం సార్ ప్యాడీలో ఏంటంటే చీడపురుగులు దాంతో బాగానే ఉన్నాయి సార్ ఆల్రెడీ. అద్భుతం ఏంటంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు చేయడానికి కొంచెం కూలీలతో ఇబ్బంది ఎక్కువ ఉండి చేయడానికి చాలా తక్కువ మంది రైతులు అవుతున్నారు, కౌలుకి ఎక్కువ ఇచ్చడానికి అవుతున్నారు సార్ ఆల్రెడీ. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడి అనేది ఎటు సరిపోతుంది సార్ రైతుకు, గిట్టుబాటు ధర లేక అసలు ఇబ్బంది చాలా అయింది సార్. ఇంతకుముందు అయితే ఒక 4 ఇయర్స్ దాకా ఆల్మోస్ట్ రైతుకు పండించిన అవుతాం అసలు ఎందుకు పండించినాం రా నాయన అన్నారు ఆల్రెడీ రైతులు. మనం పండించింది ఒక ఎకరానికి వచ్చేసి 20 టన్నులు వస్తే సార్ ఆల్మోస్ట్ మన కటింగ్లో అవన్నీ పోను రైతుకి వచ్చిందంతా కొడితే ఒక 10,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరానికి ఇయర్లీ. కొంచెము ఏంటంటే గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని రైతు కొంచెం ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే, ఎందుకంటే కొంచెం ఇప్పుడు ప్యాడీ ఉన్నది సార్, దానికి ఏంటంటే అన్నింటిలో రేట్లు పెంచుతాం, రేట్లు పెంచే బాలు ఇంకొక 500 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే మన కోసం రైతుకు సంతోషంగా మంచిగా పండిస్తారు సార్. అలాగే కూలీలో పెడుతున్నారు సార్ ఈరోజు ఒక్కరోజు నాటేయాలంటే ఇప్పుడు 4,500 రూపాయలు ఒక ఎకరానికి. ఒక లేబర్ నాటేయడానికి నారు పోషించడానికి రమ్మంటే 1000 రూపాయలు అడుగుతున్నారు సార్.
రైతుకి ఎక్కడికి అసలు చెప్పాలంటే ఆల్మోస్ట్ ఏం మిగిలదు సార్ అలా. కానీ ఏంటంటే మన తరతరాల నుంచి వచ్చే పంట కాబట్టి అందుకోసం చేయడం తప్ప ఏముండదు సార్ రైతుకి.
అయితే వ్యవసాయం అనేది రైతుకు లాభసాటిగా మారాలి, ఆదాయం రెట్టింపు కావాలి అంటే ఏ రకమైన తోడ్పాటు అవసరం అంటారు మీ అభిప్రాయం?
సార్ నా అభిప్రాయం అంటే ఏంటంటే సార్, రైతుకు కొంచెం గిట్టుబాటు ధర ఎక్కువ ఉన్నప్పుడే ఆ రైతుకు దగ్గర సంబంధించిన ఏంటంటే సార్ మన మార్కెటింగ్ సదుపాయం సార్, గిట్టుబాటు ధర మార్కెటింగ్ సదుపాయం ఎక్కువ ఉంటే రైతుకు అంతకు మించి ఎక్కువ ఏం అడగరు సార్. రైతుకు కావాల్సిన గిట్టుబాటు ధర, దానికి సంబంధించి గోదాములు కానీ ఇట్లాంటివి ఉంటే రైతుకు అంతకు మించి ఏం అడగడు సార్ అసలు. ఇవి రెండు కావాలి సార్ ముఖ్యం.
అంటే రైతు పండించిన ఏ ఉత్పత్తులైనా వాటికి సరైన గిట్టుబాటు ధర లభిస్తే రైతుకు ఇంకా పక్క చూపు చూడాల్సిన అవసరం లేదు, రైతుకు ఇంకే రకమైన తోడ్పాటు అవసరం లేదు. వారు పండించిన పంటలకు మంచి ధర లభిస్తే చాలు అంటారా?
అవును సార్, ఆల్మోస్ట్ అదే సార్. కావాల్సిన రైతుకు గిట్టుబాటు ధర, మిల్లులు సార్. ఇవి రెండుకు మించి ఇట్లా అంతకు మించి రైతు ఎక్కువ ఆశపడతలేదు సార్. మాకు గిట్టుబాటు ధర ఉంటే చాలు, మేము అంతకు మించి మిమ్మల్ని ఎక్కువ ఏం అడుగుతలేము, ఆ గిట్టుబాటు ధర ఒకటి చాలు సార్.
చాలామంది విద్య, ఉద్యోగం అంటూ ఉన్న వ్యవసాయాన్ని వదిలి పక్కదారి పడుతున్న నేపథ్యంలో మీరు ఒక వ్యవసాయంలో ఇంజనీరింగ్ విద్య గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినప్పటికీ మళ్ళీ వ్యవసాయం మీద మక్కువతో ఒక పక్క ఉద్యోగం ఉన్నా మరో పక్క వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ వ్యవసాయంలో ఆధునిక సాగు పద్ధతుల్ని మీరు అవలంబించడమే కాదు, వాటిపై ఇతర రైతులకు, మీ తోటి రైతులకు కూడా అవగాహన కల్పిస్తూ వారిని కూడా ప్రోత్సహిస్తూ సాగులో సఫలంగా ముందుకు సాగుతున్నారు. మీ ఈ ప్రయాణం ఇలాగే మున్ముందు కూడా విజయవంతంగా కొనసాగి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధించి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తూ మీ ఈ సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir, ధన్యవాదాలు సార్.
ఇంతవరకు ఆయిల్ పామ్ అంతర పంటల సాగు అనుభవాలు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామానికి చెందిన మేడిశెట్టి మల్లేష్తో కేలేని పెట్టిన ముచ్చట విన్నరు. శ్రోతలు, మీరు ఇప్పటిదాకా ప్రసారమైన ముచ్చట్లను ప్రసార సమయంలో వినలేకపోయినా లేదా మళ్ళా మళ్ళా వినాలన్నా లేక మీ దోస్తులకు చుట్టాలకు వినిపించాలన్నా ఇవి రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మీరు ఇనుండ్రి, ఇన్నాక లైక్ చేయుండ్రి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేయుండ్రి.
ఇది ఇయ్యలటి కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం.